హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఈరోజు వీడియోలో గోరింటాకు ఎర్రగా పండడానికి నాకు తెలిసిన కొన్ని చిట్కాలని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను షేర్ చేసే ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయండి. చాలా వరకు గోరింటాకు పెట్టుకున్నప్పుడు సరిగ్గా పండదనమాట. అలాంటప్పుడైనా సరే, లేదంటే మనం కోన్లను పెట్టుకున్నప్పుడైనా సరే స్టాక్ అయిపోయి ఎక్కువగా మనకి నిల్వ ఉండిపోయిన ఆ కోన్స్ అనేవి ఏంటంటే సరిగ్గా కలర్ అనేది ఎక్కువగా రాదు. మనం కోన్లు కానీ గోరింటాకుని కానీ ఎక్కువగా ఫంక్షన్స్ ఏవైనా ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటామండి, లేదంటే ఫెస్టివల్స్ ఏవైనా ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా. మనకు టైం లేదు అనుకున్నప్పుడు ఈ స్టాక్ అయిన కోన్స్ని పెట్టుకున్నప్పుడు కలర్ రాలేదనుకోండి, చాలా చిరాకు వస్తుంది కదా. అలాంటి టైంలో ఇబ్బంది పడకుండా కోన్స్ కానీ గోరింటాకు కానీ పెట్టుకున్నప్పుడు మనకి అవి సరిగ్గా పండనప్పుడు మీరు ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయిపోవచ్చు అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్లో వీడియోస్ ఏవి కూడా మీరు చూడకుండా ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియో చూస్తున్న వారైతే ప్రీవియస్ వీడియోస్ అయితే చూసేయండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే రకరకాల మెథడ్స్లో గోరింటాకుని ఎర్రగా ఎలా పండేలాగా తయారు చేసుకోవచ్చో చూపించాను. అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్టయితే అవన్నీ చూసేసేయండి. అలానే వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అందుకని చెప్పేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను గోరింటాకు అయితే పెట్టించుకుంటున్నానండి. కోన్ తోటి చూస్తున్నారు కదా, మంచి డిజైన్, మనకు నచ్చిన డిజైన్లో అయితే పెట్టించుకుంటాం కదా. గోరింటాకు పెట్టుకున్న తర్వాత కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అయిపోతే సరిపోతుందండి. మన గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో పండుతుంది అనమాట. ఇక్కడ కోన్ పెట్టేది ఎవరో కాదండి, మా పాప అనమాట. నేను మొన్న షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు గోరింటాకు రెడ్ కలర్లో ఎలా పండుతుందో చెప్తానన్నప్పుడు చాలామంది కామెంట్స్లో పెట్టారండి, ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదని చెప్పేసి అయితే చూపిస్తున్నాను అనమాట. అయితే గోరింటాకు పెట్టుకునే ముందు చేతులు అనేవి చాలా క్లీన్గా ఉండేలాగా చూసుకోవాలి. అంటే మనం హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, లేదంటే ఏదైనా వంట చేసేటప్పుడైనా మన చేతులకి ఆయిల్ లాంటివి అంటుకుపోతూ ఉంటాయి కాబట్టి అలాంటి టైంలో మనం గోరింటాకు పెట్టుకున్నాం అనుకోండి, గోరింటాకు అనేది సరిగ్గా పండదు. మెయిన్ రీజన్ అయితే ఇదనమాట. చాలామందికి తెలియక ఆయిల్ చేతుల మీదనే మనకి గోరింటాకు అని పెట్టించుకుంటూ ఉంటారు. సో ఎప్పుడైనా సరే క్లీన్గా ఒకసారి వాష్ చేసుకొని సోప్ పెట్టి వాష్ చేసుకున్న తర్వాత గోరింటాకు కానీ లేదంటే కోన్ లాంటివి కానీ పెట్టించుకోండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం గోరింటాకు కానీ కోన్ కానీ పెట్టించుకోవాలనుకున్నప్పుడు ఒకరోజు ముందే పెట్టించుకోవాలండి. అంటే మనకి రేపు ఏదన్నా మ్యారేజ్ లాంటిది లేదంటే ఏదన్నా ఫంక్షన్స్ లాంటివి ఏవైనా ఉన్నాయనుకోండి, ఒక రోజు ముందే మనం పెట్టించుకోవాలన్నమాట. అప్పుడే మనకి చక్కటి రెడ్ కలర్, దాని తర్వాత డార్క్ కలర్ అనేది వస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అది నాకు ఎలా తెలుసు అంటే కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ని అయితే షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పెట్టుకున్న గోరింటాకు అనేది చూడండి ఎంత రెడ్ కలర్లో పండిందో కదండి, చాలా బాగుంది కదా. మనకి ఇలా న్యాచురల్గా పండేవైతే చాలా బాగుంటాయి. ఇంకా మనకి ఫాస్ట్గా పండే కోన్లు లాంటివి కూడా ఉంటాయండి, కానీ అందులో కెమికల్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. దానివల్ల మన చేతులకైతే సెట్ అవ్వదు, సైడ్ ఎఫెక్ట్ లాంటిది వస్తూ ఉంటుంది, పిల్లలకైతే అస్సలు మంచిది కాదు. అందుకని చెప్పేసి మనకి బయట న్యాచురల్గా దొరికే కోన్స్ చాలా ఉంటాయి. లేదంటే మనం ఇంట్లో ఎలా తయారు చేసుకొని రెడ్ కలర్లో పండేలాగా చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో బోలెడు వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మనకి ఇంట్లోనే ఈ గోరింటాకుని ఎలా తయారు చేసుకోవచ్చో చాలా వీడియోస్ అయితే చూపించాను. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే అది చూసేయండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ హెల్ప్ అవుతాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం కోన్ పెట్టుకున్న తర్వాత చాలామంది చేసేది ఏంటంటే అది వెంటనే కాస్త డ్రై అయిపోగానే వెళ్ళేసి వాటర్లో పెట్టి కడిగేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా మనకి దానంతట అదే పెచ్చుల్లాగా లెగుస్తూ ఉంటుంది. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మీరు గమనించారో లేదో, కోన్ పెట్టుకున్నప్పుడు పూర్తిగా డ్రై అయిపోతే వాటంతట అవే పెచ్చుల్లాగా వస్తూ ఉంటాయి అన్నమాట. అలా మనకి పెచ్చుల్లాగా వచ్చేంతవరకు కూడా పూర్తిగా డ్రై అయిపోనివ్వాలి. మ్యాక్సిమం మనం నైట్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. చూసారు కదండి ఇక్కడ నా హ్యాండ్ ఎలా ఉందో. కోన్ పెట్టుకున్న తర్వాత అదంతా పూర్తిగా పోయిన తర్వాత ఇక్కడ నేనేం చేస్తున్నానంటే యూకలిప్టస్ ఆయిల్ అనేది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. చాలా వరకు నేను చాలా వీడియోస్లో కూడా చూపించాను యూకలిప్టస్ ఆయిల్, ఇంకా ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపించాను అనమాట. జామ ఆయిల్ అంటారు, యూకలిప్టస్ ఆయిల్ అంటారు, లేదంటే నీలగిరి తైలం, ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారండి. అయితే ఇది మనకి ఏంటంటే గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో అండ్ డార్క్ కలర్లో అయ్యేలాగా పనిచేస్తుంది. అందుకని చెప్పేసి నేను చాలా వీడియోస్లో అయితే చూపించాను మీకు. ఈ ఆయిల్ని ఒక 4-5 డ్రాప్స్ వరకు మనం కోన్ కానీ గోరింటాకు కానీ పెట్టుకున్న తర్వాత హ్యాండ్కి ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, అది ఎంత రిజల్ట్ ఉంటుందో అసలు మీరు ఊహించలేరండి. ఎంత పండని గోరింటాకైనా ఎంత పండని కోనైనా సరే చక్కటి కలర్ అనేది వస్తుంది. ఇక్కడ నేను పెట్టుకున్న ఈ గోరింటాకును చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదండి బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉందనేది. సో ఈ విధంగా మనకి ఇది ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు మనం కోను గోరింటాకు ఏదో ఒకటి పెట్టుకుంటూనే ఉంటాం ఏదో ఒక టైంలో, అట్లాంటప్పుడు హెల్ప్ అవుతుంది అనమాట. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గానే గోరింటాకును తయారు చేసుకొని దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మరి యూకలిప్టస్ ఆయిల్ అనేది మనకి ఆయుర్వేదం షాపుల్లో ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో కూడా ఉంటుందండి. మీరు ఈజీగానే తీసుకోవచ్చు. ఇంకా మీకు ఆకులు దొరికినట్టయితే జామాయిల ఆకులు వాటితో కూడా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి కోన్ అనేది ఎంత రెడ్ కలర్లో వచ్చేసిందో కదండి, చాలా బాగుంది కదా. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ వీడియోలో నేను 2 టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను, మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని అయితే ట్రై చేసి చూడండి. ఇక ఇక్కడ మామూలుగా అయితే మనకి కోన్ పెట్టుకున్నప్పుడు ఈ కలర్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదండి. ఇదేంటంటే ఎక్కువగా పండని కోను ఈ విధంగా ఉంటుంది అనమాట. స్టాక్ అయిపోయింది ఉంటుంది చూసారా, ఈ విధంగా అయితే ఉంటుంది. మరి ఇలా పండితే అస్సలు బాగోదు కదా, దీన్ని కొంచెం రెడ్ కలర్లో చేసుకోవడం కోసం ఇది నెక్స్ట్ టిప్ అనమాట.
ఇక్కడ నేను విక్స్ అయితే తీసుకున్నానండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే విక్స్ అనేది. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకెక్కువగానే వాడుతూ ఉంటారనమాట. ఈ విక్స్లో ఏంటంటే అండి, మనకి యూకలిప్టస్ ఆయిల్ అనేది కలుస్తుంది అనమాట. ఇందుట్లో మిక్స్ అవుతుంది. అందుకని చెప్పేసి మనకి విక్స్ని అప్లై చేసుకోవడం వల్ల మనం పెట్టుకున్న గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో అండ్ డార్క్ కలర్లో అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఏదైనా అర్జెంట్ టైంలో మనం కోన్ కానీ గోరింటాకు కానీ పెట్టుకున్నాం, అది సరిగ్గా పండలేదు అనుకున్నప్పుడు మీరు ఈ విక్స్ టిప్ అనేది ట్రై చేయొచ్చు అనమాట. చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, నేను అప్లై చేస్తుంటేనే సెకండ్స్లోనే మీకు రిజల్ట్ అయితే ఇక్కడ అర్థమైపోతూ ఉంటుంది. మంచి కలర్ అనేది వస్తూ ఉంది కదండి. ఈ 2 టిప్స్ అనేవి మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయి. ఈ టిప్స్ని మీరు నమ్మకపోతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మనకి డైరెక్ట్గా ఆకు గోరింటాకు ఉంటుంది కదండి, ఆ గోరింటాకుని ఈ యూకలిప్టస్ ఆయిల్తో మిక్స్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది మన ఛానల్లో ఉంది. ఏం లేదు, జస్ట్ ఆకుల్ని తెంపుకొని యూకలిప్టస్ ఆయిల్ని అప్లై చేసుకొని చేతికి ఈ ఆకులతోటి డిజైన్ పెట్టుకున్నామంటే మంచి రెడ్ కలర్లో అయితే పండుతాయి అనమాట. మనం రుబ్బాల్సిన అవసరం కూడా లేదు ఆకుల్ని. సో మంచి కలర్ అయితే వస్తుంది. అది ఎలా అనేది ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఫ్రెండ్స్, నేను తయారు చేసే ఈ గోరింటాకు వీడియోస్ అనేవి మీ అందరికీ ఎంతగా హెల్ప్ అవుతున్నాయో మీరు చేసే లైక్స్ని బట్టి, కామెంట్స్ని బట్టి నాకు అర్థమవుతుందండి. అందుకే నాకు కూడా చాలా ఇష్టంగా ఉందన్నమాట. ఇంకా రకరకాల మెథడ్స్లో తయారు చేసి మీ అందరికీ షేర్ చేయాలని అనుకుంటున్నాను. అందుట్లోనే ఇవాళ ఈ వీడియోలో ఈ చిన్న చిన్న టిప్స్ని అయితే షేర్ చేశాను అనమాట. ఇవి కూడా నన్ను చాలామంది కామెంట్స్లో అడిగిన టిప్స్ని మీ అందరికీ షేర్ చేశాను. ఓకేనా? తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్న వారైతే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thank you for watching. Bye bye.